Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము Vijayawada కు దగ్గరగా ఉన్నటువంటి కృష్ణా జిల్లాలోని kankipadu బస్ స్టేషన్లో ఉన్నామన్నమాట. అయితే ఈ kankipadu బస్ స్టేషన్ నుంచి Vijayawada కైతే మనము bus journey చేయబోతా ఉన్నాం. సో ఈ kankipadu నుంచి Vijayawada కు వచ్చి మొత్తం పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, Vijayawada సంబంధించిన బస్సు ఇక్కడే ఆగుద్ది. ఈ kankipadu బస్ స్టాండ్ లోపల నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. మొత్తం ఈ బస్ స్టాండ్లో వచ్చేసి ఐదు ప్లాట్ఫామ్లు ఉంటాయి. మొత్తానికైతే మన బస్సు వచ్చిందనమాట. నేను ఈ వీడియో తీస్తున్న గ్యాప్లో Vijayawada వెళ్ళే బస్సు వచ్చింది. సో నేను బస్సు ముందు నుంచి బస్సుని ఏం తీయలేకపోయాను అనమాట. ఎక్కడి నుంచి మన వీడియో అనేది స్టార్ట్ అవుద్ది ఫ్రెండ్స్. ఇకపోతే ఈ Vijayawada నుండి అవనిగడ్డ, అదేవిధంగా పామర్రు, దాంతోపాటు గుడివాడ, ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళే బస్సులు ఈ kankipadu మీదే వెళ్తుంటాయి అన్నమాట. అంతేకాకుండా Vijayawada నుంచి kankipadu వరకు మాత్రమే, అంటే Vijayawada మార్కెట్ నుంచి కావచ్చు, Vijayawada రైల్వే స్టేషన్ నుంచి kankipadu వరకు కొన్ని సర్వీస్ అందుబాటులో ఉంటాయి. కంకిపాడుకి మీరు రావాలంటే మీకు Vijayawada నుంచి నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి అన్నమాట. అందులో మనకి పల్లె వెలుగు ఉంటాయి, తర్వాత అల్ట్రా పల్లె వెలుగు, వాటితో పాటు సిటీ మెట్రో సిటీ మెట్రో ఆర్డినరీ సర్వీసులు, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇకపోతే ఈ kankipadu వచ్చేసి మనకి మండలం అన్నమాట. kankipadu మండలం, అదేవిధంగా జిల్లా వచ్చి కృష్ణా జిల్లా, పెనమలూరు నియోజకవర్గం కింద ఇది వస్తుంది అనమాట. అంతేకాకుండా ఇది మేజర్ ప్రాంతం అని చెప్పచ్చు. ఏదైతే నేను చెప్పాను కదా ముందు, అవనిగడ్డ, అదేవిధంగా గుడివాడ, మచిలీపట్నం, ఈ మూడు ప్రాంతాలకు వచ్చిపోయేటప్పుడు మధ్యలో వస్తుంది అనమాట. ఇది మేజర్ ప్రాంతం అని చెప్పచ్చు. ఒక చిన్న టౌన్ అని కూడా చెప్పచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కనిపిస్తుంది కదా ఆ బండి వచ్చేసి ఏంటంటే అవనిగడ్డ పోయే బస్సు అనమాట. అవే బస్సులు తిరిగి మళ్ళీ Vijayawada కి వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు ఖచ్చితంగా ఈ కంకిపాడుకైతే రావాలన్నమాట. ఇక్కడ నుండి వచ్చేసి ఈ బస్సు నేషనల్ హైవే అరవై ఐదో నెంబర్ మీద ప్రయాణం చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మొత్తం ఈ హైవే మీద మనకి Vijayawada వెళ్తుంది. ఇది వచ్చేసి మహారాష్ట్రలోని పూణే నుంచి స్టార్ట్ అయ్యి మనకి మచిలీపట్నం వెళ్ళే రోడ్డు అనమాట. మన ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం వరకు ఈ రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి బస్సు వచ్చేసి ఆ బెంజ్ సర్కిల్ దాకా వెళ్తుంది అనమాట. బెంజ్ సర్కిల్ నుంచి మళ్ళీ తిరిగి మనకి టౌన్లోకి వెళ్ళిపోతుంది, అంటే Vijayawada సిటీ లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి కూడా వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఇకపోతే ఈ kankipadu బైపాస్ నుంచి Vijayawada కు మధ్యలో కొన్ని స్టాప్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ ఊరి పేర్లు మనకు అంతగా ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేజర్గా నాకు తెలిసిన బస్ స్టాప్లు ఏంటంటే గోశాల, ఏఆర్ నగర్, పోరంకి, అదేవిధంగా బెంజ్ సర్కిల్, ఆటో నగర్ మీదుగా Vijayawada చేరుకుంటుంది అనమాట. అయితే ఈ బెంజ్ సర్కిల్ నుంచి Vijayawada టౌను చాలా అందంగా ఉంటుంది. పర్టికులర్గా నైట్ టైంలో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఎలా ఉంటుందంటే చెన్నై లేదంటే బెంగళూరు, హైదరాబాద్లో ఈ మేజర్ టౌన్ సిటీలు లేదంటే మేజర్ స్ట్రీట్లు ఏ విధంగా ఉంటాయో అంత అద్భుతంగా కనిపిస్తాయి. బెంజ్ సర్కిల్ తర్వాత మనకు బాపు మ్యూజియం, తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న పార్కులు ఉంటాయి, అవి కూడా చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. దాని తర్వాత వచ్చేసి అంబేద్కర్ గారి స్మృతివనం ఉంటుంది, దాన్ని చూడొచ్చు. అలా ఈ ఏరియా అంతా కూడా ఏంటంటే స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా నైట్ టైంలో చూస్తే చాలా అందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ఈ Vijayawada కు సంబంధించి ఆల్రెడీ నేను నా ఛానల్లో బాపు మ్యూజియం, దాని తర్వాత Vijayawada railway station, Vijayawada bus station, అంతేకాకుండా అంబేద్కర్ గారి స్మృతివనం, దాంతోపాటు ప్రకాశం బ్యారేజీ, వీటికి సంబంధించినటువంటి కొన్ని సిరీస్, Vijayawada సిరీస్ అనేలాగా కొన్ని వీడియోస్ అయితే చేశాను అనమాట. నాలుగైదు వీడియోస్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి నా ఛానల్ని ఓపెన్ చేసినట్లయితే ఆ వీడియోస్ అన్నీ అందులో మీకు కనిపిస్తాయి, ఖచ్చితంగా చూడండి. అంతేకాకుండా కొత్తగా ఎవరన్నా నా ఛానల్ కానీ మీరు చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్లో వచ్చేసి ఏంటంటే అన్ని లోకల్కి సంబంధించినటువంటి బస్ స్టేషన్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ అప్డేట్స్, దాని తర్వాత బస్ జర్నీలు, ట్రైన్ జర్నీలు, దానితో పాటు టూరిస్ట్ ప్లేస్కి సంబంధించి మన ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు, ఈ నాలుగు రాష్ట్రాలు, వాటితో పాటు ఇంకా ఏదన్నా మంచి మంచి ప్లేసులు కానీ ఉండి పోగలిగితే వాటికి సంబంధించినటువంటి టూరిస్ట్ ప్లేసుల గురించి, వీటన్నిటి గురించి కూడా నా ఛానల్లో అయితే మీకు ఎప్పటికప్పటికి వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే Vijayawada బస్ స్టాండ్ అయితే చేరుకున్నాం అనమాట. Vijayawada మెయిన్ బస్ స్టాండ్ మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే Vijayawada లోకల్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచే మనకి కంకిపాడికి బస్సు ఉంటుంది అనమాట, లోకల్ బస్సు. అదే మనం చెప్పాం కదా ఆల్రెడీ, అవనిగడ్డ కావచ్చు, మచిలీపట్నం, దాని తర్వాత గుడివాడ అన్నాం కదా, దానికి సంబంధించిన బస్సులు వచ్చేసి మీకు మెయిన్ బస్ స్టాండ్లో ఉంటాయి అన్నమాట. అక్కడ వెళ్ళినా kankipadu వెళ్ళొచ్చు, ఇక్కడికి వచ్చిన లోకల్ ఆర్డినరీ సిటీ బస్సులో కూడా మన kankipadu వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది Kankipadu to Vijayawada bus journey. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తా ఉన్నా. తిరిగి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టాటా, బాయ్ బాయ్.